వంగవీటి మోహన రంగా గారి విగ్రహం కావలిలో ఏర్పాటు చేసుకోవడం, ఆ ఏర్పాటుకు వచ్చినటువంటి రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా నిమ్మల రామానాయుడు గారికి, అదేవిధంగా గౌరవ కావలి శాసనసభ్యులు దగ్గుబాటి కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా రంగా గారి తనయుడు విజయవాడ మాజీ శాసనసభ్యులు మనందరి యువతకి ఐకాన్ వంగవీటి రాధాకృష్ణ గారికి, మిగతా వేదికను అలంకరించినటువంటి కాపు పెద్దలు, పార్టీ నాయకులు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు కావలిలో వంగవీటి మోహన్ రంగా విగ్రహ కమిటీ ఆహ్వానించగానే వారి విలువైన సమయాన్ని వచ్చి ఇట్లాంటి మంచి వ్యక్తి విగ్రహ రూపంలోనో ఇంకో రూపంలోనో ప్రతిసారి చూసినప్పుడు వల్ల యువత పోరాట పటిమ మంచి వైపు నిలబడడం, ధైర్య సాహసాలకి ప్రతీకగా ప్రతిసారి నెమరు వేసుకునే విధంగా ఆ విగ్రహ చూసినప్పుడు వల్ల ప్రతి ఒక్కరికి కలుగుతుంది. అందువల్ల ఇట్లాంటి మంచి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. సమయాభావం తక్కువ ఉన్నందువల్ల నాయకులు తలా ఒక 2 నిమిషాలు మాట్లాడతారు. ముందుగా కాపు మహిళా నాయకురాలు పద్మావతి శ్రీదేవి గారిని మాట్లాడాల్సి కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. వేదిక అలంకరించిన పెద్దలకి, ఎదురుగా విచ్చేసిన విఘ్నులందరికీ నమస్కారం.